అది fake ఏమో అని నాకు ఇంకా అంత డౌట్ వచ్చింది అనమాట. బావనేమో fake ఏం కాదు, అది వాళ్ళు పెట్టిన ఇన్స్టా ఉంది కదా, వాళ్ళు ఓపెన్ చేస్తే వాళ్ళే ఉంది. నాకెందుకో ఫేకా ఫేక్ అని భయం అవుతుంది. హాయ్ అండి, welcome back to our channel. అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు నైట్ వచ్చిన నైట్ అనమాట, వ్లాగ్ స్టార్ట్ చేసిన నైట్. ఇప్పుడు తినే టైం అయింది. ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరు తిన్నారు, చిన్న తినిపించిన, శ్రద్ధ తిన్నది. మా చిన్న ప్లేట్ అక్కడ వెనకాల కనిపించేది.
అయిపోయింది మరి లడ్డు.
రెండే ముద్ద, ఇది ఒకటి, రెండే ముద్దలు ఉన్నాయి. పెట్టుకున్నాను, పెట్టుకో.
మనకి లడ్డు కట్టి పెడితే అప్పుడప్పుడు ఒకటి తింటాడు అనమాట. ఒక్కొక్కటి తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి పొడి పొడి ఉంటే ఇక తినబెట్టాల్సి వస్తుంది కదా. అట్లయితే ఒకటేసారి ఎవరు ఇచ్చినా తింటాడు ఇక.
<laughs> అట్లా.
అట్లనే చేస్తాం. ఇప్పుడు బయట కూర్చున్నాం మేము, వరండా బయట.
అన్నం ఇట్లా పెట్టిన, తెచ్చిన, ఆల్రెడీ అయిపోయింది. చెప్పు బావ, ఈరోజు అయితే మాకు స్పెషల్ డే అనమాట. ఎందుకంటే ఒకసారి వస్తే మేము ఛాన్స్ అంటే మేము పోలేదు.
ఈరోజు కాదు, రేపు అన్నమాట.
రేపు స్పెషల్ డే అనమాట.
అయితే స్పెషల్ అంటే ఏం లేదు, మా అంటే మా first time,
first time అనమాట. స్పెషల్ అనుకోవచ్చు ఇక దాన్ని.
స్పెషల్ లెక్కనే. ఫస్ట్ టైం అయితే ఇంటర్వ్యూకు రమ్మని చెప్పారు. ఇంటర్వ్యూకి పోదామని రెడీ అవుతున్నాం అనమాట. రేపు రెడీ కావాలి, రేపు పొద్దున పోతున్నాం, పొద్దున పోవాలి. హైదరాబాద్లో ఉన్నది. ఇక మాది తిరుమలాపూర్లో ఉన్నప్పుడు అయితే హైదరాబాద్కు దూరం అయిపోవు. వీడు గజ్వేల్ ఉన్నాం కదా, కొంచెం ఇక అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఇటు నుంచి ట్రాన్స్పోర్ట్ ఎట్లయినా అన్ని ఉంటాయి కాబట్టి జర పోవచ్చు ఈజీగానే అనిపించింది. అట్లా అని చెప్పి వస్తామని చెప్పినాం అనమాట.
యాక్చువల్లీ మాకు ఇంతకుముందు కూడా ఒక 1.5 ఇయర్ బ్యాక్ అయితే మనకు యూట్యూబ్ మొత్తం అందరు కలిసి పార్టీ ఇట్లా చేసుకుంటారు కదా, ఏమంటారు?
కమ్యూనిటీ మీటింగ్ అని ఉంటుంది కదా.
మీటింగ్, యూట్యూబ్ అందరు కలిసి చేసేది ఫంక్షన్ ఇట్లా. కానీ అప్పుడు మాకు కూడా మెయిల్ వచ్చింది రమ్మని, కానీ మేము అప్పుడు
మెయిల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది కానీ పోలేదు.
రెండు సార్లు వచ్చింది, రెండు సార్లు పోలేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగిరు అప్పుడు, అక్క అందరు యూట్యూబ్ వాళ్ళందరు గ్యాదర్ అయినంత కలిసిర్రు, మరి మీరు పోలేదని అడిగిరు అప్పుడు కామెంట్ అంటే చెప్పినా కానీ అప్పుడు అంత వివరంగా చెప్పలేదు.
పోయి ఉండాల్సింది.
అప్పుడు మాకు వచ్చింది ఆల్రెడీ. కానీ మా చిన్నోడు అయితే అప్పుడు ఎంత అంటే 1 ఇయర్ దాటిందో లేదో అంతే. అప్పుడు చిన్నోడు, వాడిని పట్టుకొని ఆడికి పోయి సిటీ కాబట్టి మాకు అప్పుడు ఆడికి దూరం ఉండు. మళ్ళీ వీడు ఇంకోటి ఏంటంటే ఎవరికి అలవాటు లేదు, ఇంత పాటు కూడా అప్పుడు ఆడుకోలేదు అనమాట. కాబట్టి అప్పుడు ఇక మేలు వచ్చిన పోలేకపోయినాం అనమాట. నేను బావను శ్రద్ధను పొమ్మన్నా మమ్మల్ని. యాక్చువల్లీ అప్పుడు వచ్చింది, పోతే మంచిగా ఉండు అందరము నలుగురము. కనీసం నేను బావను శ్రద్ధను
మమ్మల్ని పొమ్మన్నది కానీ ఇక మాకు పోబుద్ది కాలే. నువ్వు లేనిది, వీళ్ళు లేనిది నేను పోయి ఒక్కరిని పోతే మంచిగా అనిపించదు. ఛానల్ ఇద్దరిది కదా, ఇద్దరు ఉంటే జర బాగుంటది. ఎవరైనా ఇప్పుడు ఆడ లేడీస్ ఎవరైనా అటుకో ఏదైనా అడిగినా మాట్లాడినా మాట్లాడడానికైనా జర బాగుంటది కదా. ఇక నేను పోతే అంత ఒక్కరిని పోయినట్టు ఉంటుందని నేను ఇంట్రెస్ట్ అనిపించలే అప్పటికి కూడా.
నాకు పొమ్మని చెప్పింది, పోదామా అంటే ఇక నాకు అస్సలు ఇంట్రెస్ట్ రాలే.
యాక్చువల్ అప్పుడు నేను వస్తా, నేను కొంచెం రెడీ ఉంటే బాగా ఖచ్చితంగా పోయేటోడు.
మళ్ళా
నేనే వెనక ముందే, ఎందుకంటే ఆడికి పోయి ఇబ్బంది పడే కంటే పోపోతేనే అని అనుకున్నా. ఈ తర్వాత అందరూ ఇట్లా ఆడికి పోయినవి ఇట్లా మన కో యూట్యూబర్స్ మంచిగా అవేంటి పోస్టర్లు అవన్నీ పెట్టినప్పుడు నేను అనుకున్నా పోయినా అయిపో, కొంచెం ఇబ్బంది పడ్డా అయిపో అనుకున్నా. కానీ నేను ఇబ్బంది కానీ మా చిన్నోడు అయితే ఇబ్బంది పడనమాట. ఇక అప్పుడు తర్వాత అడిగిరు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అంతా కొంతమంది మా వాళ్ళు కూడా అంటే మా సైడ్ కూడా అంత మీరు అందరు పోయారు ఇట్లా, మరి మీరెందుకు పోలేదు, మీకు రాలేదా అనుకుంటా అడిగారన్నమాట.
ఏ చాలా కష్టము.
మా తెలిసిన వాళ్ళు కూడా మమ్మల్ని. మాకు వచ్చింది కానీ అప్పుడు మేము పోలేదు. ఇప్పుడు కూడా
మేమే ఛాన్స్ ఓడగొట్టుకున్నాం అది. ఇక మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు, చెప్పలేము.
నేనే
వస్తే పోవాలనే ఉన్నది, వస్తే మళ్ళీ వస్తే.
నాకు చాలా ఇష్టం.
మా శ్రద్ధకి ఇష్టం అట్లా అందరు మన యూట్యూబర్స్ అందరు కలిసి ఉన్నప్పుడు పోవడం అంటే శ్రద్ధకి చాలా ఇష్టము. కానీ అప్పుడు పోలేదు. యాక్చువల్లీ మళ్ళీ ఇప్పుడు ఇది కూడా మొన్న అన్నాడు ఫ్రైడే రోజు మాకు పెట్టిరట మెసేజ్ మెయిల్ ఇన్స్టాలో పెడితే బాగా ఏం చేసిందంటే ఒక 2 డేస్ మొన్న 3 డేస్ చూసుకుండు.
మొన్న చూసిన, మొన్న చూసుకున్నా, అదే అడిగిర్రు వాళ్ళు, వీలవుతుంది అని అడిగిర్రు. అయితే నేను ఇప్పటికి కూడా ఏమనుకున్నా అంటే వాడు చిన్నోడు ఉన్నాడు అని పట్టుకున్నాడు, మళ్ళీ ఆడికి పోయినాక కష్టం అవుతుంది, వానితో ఎట్లా పోతావు, మళ్ళీ ఇంటి నుంచి పోవాలి, మళ్ళీ అంత దూరం పోవన్నా బైక్ ఒకటే ఉన్నది, మా ఎట్లా పోదాము, ఒకవేళ వెహికల్ మాట్లాడుకుని పోదామన్నా పోయినాక వాడు ఎట్లా వాని మేనేజ్మెంట్ ఎట్లా అవుతుంది అని అంటే సరే చేద్దాం ఎట్లా చేద్దాం తీ పోతే పోదాం అని అన్నది.
అయితే మళ్ళీ రామని చెప్పిన ఆమెకు ఇటు వచ్చినప్పుడు కుదిరితే చూడమంటే ఆమె తర్వాత అంటే సైలెంట్ ఊరుకురన్నమాట వాళ్ళు మన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇటు సైడ్ రావడం అంటే ఎప్పుడో ఒకసారి తక్కువ టైం, అక్కడ పోతేనేమో ఖచ్చితంగా చేస్తారు. వద్దనుకున్నాము. తర్వాత అంటే మళ్ళీ ఏమనుకున్నాం అంటే అప్పుడే మనము యూట్యూబర్ ఇట్లా అందరు కలిసి చేసిన దానికి పోకపోతుంది, ఇప్పుడు ట్రై చేద్దాము, ఇట్లా ఎప్పుడైనా ఇట్లా వెనక పోతా ఉందామా, కొంచెం కష్టమైనా సరే పోదామా అని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యి ఫ్రైడే రోజు వస్తామని బావా రిప్లై ఇచ్చిండు.
రిప్లై ఇచ్చిన అనమాట. ఓకే అన్నారు. ఫ్రైడే అంటే నెక్స్ట్ ఫ్రైడే అనుకున్నాం, కానీ నెక్స్ట్ ఫ్రైడే అయితే దూరం అయిపోతుంది, అప్పటికి ఏమైనా పని ఉంటే మళ్ళీ చెప్పలేము, ఈ ఫ్రైడేకి ఏం పని లేదు, కొంచెం పోతే బెటర్ అని చెప్పి ఇక రేపు పోతున్నాం అనమాట.
వర్క్ లేదు.
ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, రేపు పోతున్నాం, రేపు మార్నింగ్.
ఇంకొక ఛానల్ వాళ్ళు కూడా ఇట్లా అడిగారు కానీ వాళ్ళు నెక్స్ట్ వీక్ అని అన్నారు, చూడాలి అది.
ఇంకొకరు కూడా అడిగారు ఇంటర్వ్యూ కోసం.
అడిగిరు ఇంటర్వ్యూ కోసమే
అయితే వాళ్ళు ఇప్పుడు ఈ వీక్ వీలు కాదు నెక్స్ట్ వీక్ అన్నారు వాళ్ళే.
వాళ్ళు.
అయితే సరే ఓకే తీ అని పెట్టి ఆపేసిన. ఇక తర్వాత వీళ్ళకు రిప్లై ఇస్తే వీళ్ళు ఓకే అన్నారు. సరే అని చెప్పి పోతున్నాం. ఇక ఎట్లుంటుందో చూద్దాం మరి, ఫస్ట్ టైం కదా ఎట్లుంటుంది మనకు ఆ ఫీలింగ్ మనకు తెలియదు, మాకు తెలియదు అసలు ఆ ఫీలింగ్. కొంచెం కొంచెం జర ఆలోచిస్తున్నా ఎట్లుంటుంది ఏం కథ ఏంది అనేది.
మాకు అన్నిటికంటే టెన్షన్ అంటే మా వాడిని ఎట్లా కంట్రోల్ చేస్తామని నాకైతే అదే బెక్కబెక్కుంది భయం.
నాకు కూడా అదే భయం అవుతుంది.
<laughs> ఏమో శ్రద్ధను తోలుకొని పోతాము.
ఆడికి పోయినాక ఇంకా చాలా కష్టం అవుతుంది, ఒక దగ్గర ఉండడు వాడు, పట్టుకున్నందుకు ఎవరు లేరు. చాలా ప్రాబ్లం ఏంటంటే పట్టుకున్నందుకు ఎవరన్నా ఉంటే జర చూడడానికి కొంచెం పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటేనేమో జర మాకు చాలా నాకైతే నిజంగా చెప్తున్నా మస్తు ఫ్రీ అవుతుంది, నేను మస్తు ఇట్లా నిమ్మలంగా ఉంటాను మంచిగా.
యాక్చువల్లీ వీడిని ఇప్పుడు 3 యాక్చువల్లీ వీడు 3 years అసలు పట్టుకుంటూ ఉండాల్సినోడు, కానీ వానికి ఎవరు అలవాటు లేక పట్టుకోలేక వీడిని పట్టుకుంటూ ఉంటా, వీడిని శ్రద్ధని వీడిని ఇచ్చిపెట్టి మేము ఇద్దరమన్నా పోయేసేద్దాము ఫస్ట్ టైం కాబట్టి అట్లా బైక్ మీద పోయినా పోయేసి ఇద్దరం పోయేసేద్దాం.
ఇద్దరం బైక్ మీద పోయినా పోదు.
ఎందుకంటే శ్రద్ధ వీడు పట్టుకుంటాం ఇట్లుంటే వీడు కాబట్టి ఇక ఉండడు కాబట్టి మేము మా వీడియోస్ తీయడానికి కూడా మస్తు ఇబ్బంది. ఏంటంటే వీడిని చూసుకోవడానికి మాకు టైం సరిపోతున్నాం. మెయిన్ ఏంటంటే వీడు మట్టి తింటాడు, మెయిన్ ప్రాబ్లం వచ్చి అది. ఆడుకుంటాడు మంచినే, కానీ ఇచ్చిపోయినాం అనుకో మట్టిలో ఆడి ఆడి మట్టి తింటాడు. అది ఒక్క ప్రాబ్లం ఉంది వీనితో. అందుకే మాకు పెద్ద మైండ్ టెన్షన్ అవుతుంది. బావకైతే మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది. అందుకే బయటకు ఆడుకున్నాక పంపించము, ఎక్కువ ఫోన్ అన్న టీవీ అన్న ఇచ్చి ఇంట్లో ఉంచుతాం. మా సబ్స్క్రైబర్లు కూడా అడుగుతారు ఈ రోజు కూడా, దాని కింద కామెంట్, అక్క చిన్న టీవీ బాగా
ఫోన్ దగ్గరనే ఉంటాడు. అంటే మేము ఎప్పుడైనా వీడియో తీసేటప్పుడు లేకపోతే తినేటప్పుడు ఆ టైంలో టీవీ చూస్తాడు, టీవీ దగ్గర ఉంటాడు.
ఫోన్ ఫోన్
మిగిలిన టైంలో బయటనే ఇడిచి పెడతాం. మట్టి తినడానికి పోతే శ్రద్ధ పోతుంది ఆపడానికి, లేదంటే నేను పోయి వాడు ఆడుకుంటూ ఉంటాడు, ఆడుకునే తినే మూమెంట్లో చూసుకుంటే ఆయన దొరుకుతాం అన్నట్టు. ఏ అనగానే ఆయన పని చేస్తాడు అట్లా.
యాక్చువల్లీ ఇప్పుడు వీడియో తీసినప్పుడల్లా టీవీ దగ్గర ఎందుకుంటే టీవీ చూస్తే వాడు మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయడు కాబట్టి వీడియో తీసినప్పుడు ఖచ్చితంగా టీవీ దగ్గరనే ఉంటాడు. టీవీ పెట్టినాకో వాడు చూసుకుంటూ ఆడతాడు. మిగతా టైంలో అయితే బావ అన్నట్టుగా ఇచ్చి పెట్టేస్తాము. అప్పుడు వీడియో తీయం కాబట్టి మీకు వాడు ఆడుకుంటుండని తెలియదు అనమాట.
ఎవరు తిరిగా అట్లా మేము వీడియో తీసేటప్పుడు మాకు పని ఉంటుంది కాబట్టి చూడడానికి ఎవరు ఉంటారని ఇవన్నీ అట్లా ఇడిచి పెట్టేస్తాం.
అట్లా ఇక మాకైతే స్పెషల్ డే అనుకోవచ్చు రేపు. ఇక అప్పుడే ఛాన్స్ కూడా కొట్టుకున్నాము, అప్పుడే బాధపడ్డా నేనైతే. తర్వాత పోయి వచ్చిన అయిపోవు అని ఊకన్న బావను. ఇక బావనేమో మేము ఎప్పుడైనా పోతే అందరం కలిసి పోతాం కాబట్టి బావ ఒక్కడు పోలేడు ఏడికి. అయితే నేనైనా ఇప్పుడు బావ నుంచి పెట్టి పోవాలంటే పోను, నాకు అంత ధైర్యం కూడా రాదు. బావ కూడా ఏంటంటే మా ఫ్యామిలీ అందరం కలిసి పోతే మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇక
నాకు వీళ్ళు ఉంటే పక్క పొంటి కానీ ఇప్పుడు శ్రద్ధ కనీసం శ్రద్ధ ఉన్నా ఎవరన్నా జర సోపుతున్నట్టు నాకు అట్లా మంచిగా అనిపిస్తుంది. ఇక ఒక్కని పోతే అంత ఎటు అనిపిస్తుంది అట్లా అట్లా అని చెప్పి పోలేదు. కానీ పోయేది ఉండే అని రిగ్రెస్ అంటే ఇప్పుడు నేను అంత ఫీలింగ్ కూడా అనిపిస్తలేదు. పోయేది ఉండే అనవసరం పోకున్నా అని కూడా అనిపిస్తలేదు. ఇప్పుడు వీళ్ళు రాలేదు కాబట్టి నేను పోలేదు అని నేను ఊరుకున్నా.
నాకు అనిపించింది,
ఇప్పటికి కూడా అట్లే అనిపిస్తుంది నాకు.
నాకు అనిపించింది ఎందుకంటే మన యూట్యూబర్స్తో కలిసి ఉంటే మంచిగా ఉంటుంది అని అనిపించింది అనమాట.
కరెక్టే కానీ నాకు మన ఇద్దరం పోతే మనం మేము పోతే ఫీలింగ్ వేరే ఉంటుందని నాకు అనిపించింది.
ఇక రేపటికోసం రేపు అయితే ఫ్రైడే కాబట్టి ఈరోజు ఇల్లు కడిగేసిన, ఇదంతా పంపు పెట్టి మొత్తం కడిగేసి ఇదంతా క్లీన్ చేసేసిన. నైటే బోల్దం పెట్టేసుకుంటా. రేపు పొద్దున ఏంటంటే కొంచెం రేపు పొద్దున లాగా పొద్దున తీస్తా, ఎంత హడావిడిగా పోతామో.
ఏదైనా తినడానికి తీసుకొని పోవాలి, పిల్లలకు ఉన్నారు కదా పిల్లలు, మళ్ళీ బయట తినడం అంటే మళ్ళీ ఆడ దొరకదు చేయదు తినడు, మళ్ళీ పిల్లలు అంత ఫుడ్ బయట వద్దు కానీ ఇక ఇంటి నుంచి టిఫిన్ కట్టుకొని పోవాలన్నట్టు డ్యూటీకి పోయినట్టు.
తినడాకైతే ఖచ్చితంగా తీసుకోతా నేను, తినరు. టిఫిన్ చేసుకు
చూద్దాం ఎట్లుంటుందో. ఇక ఇంత ఖర్చు అయితే అవుతుంది కానీ మీ ఫీలింగ్ అది ఎట్లుంటుంది అనేది ఎక్స్పీరియన్స్ చేయాలి కదా దాన్ని దేన్నైనా అని.
మేమిద్దరం పోతే బైక్ మీద పోతే మాకు 300 నడిచిపోవు అంతే. కాబట్టి రేపైతే వెహికలే మాట్లాడుకుందాం రేపు, అంతేనా?
వెహికల్కి ఫోన్ చేసిన ఉంటే ఒక ఆయనకు వస్తా అన్నాడు. ఇక పొద్దున రెడీ, పొద్దున ఫోన్ చేస్తే మళ్ళీ వస్తాడు. ఇటు నుంచి ఇటు నుంచి అటే పోయి మళ్ళీ మార్నింగ్ నైట్ వస్తామో ఎట్లా ఏ టైం అవుతుందో చూద్దాం.
ఏ టైం అయితే ఇక ఇప్పుడైతే ఏం కూర వండలేదు. ఇప్పుడు అన్నం దించేసిన. అన్నం దించాకనే ఏంటంటే మామిడికాయ తొక్కు కొంచెం పెరుగు ఉంది, కొంచెం కాకరకాయ పొడి ఉంది. ఇక అది తిని చేసుకుని తిందామని దాకన్నా చూపిద్దాం ఒకసారి అన్నం.
నువ్వు కనబడతలేవు ఇట్లా.
ఇక కొంచెం మా అక్క ఏంటంటే మిల్ మేకర్ కూర పంపింది, మొత్తం ఒకటే వేసుకుని తిన్నది.
వీడియో తీయడానికి ఈమెనే ఇప్పుడు.
కొంచెం టేస్ట్ చూద్దామన్నా.
కొంచెం టేస్ట్, కొంచెం.
టేస్ట్ చూస్తాం అంతే మేము.
మాదేంటంటే వీడియోస్ తీయాలన్నా మేము తీసుకున్నాడు అంటే జనరల్గా తీసుకోవచ్చు. ఇంకేదన్నా మేము ఇద్దరం కలిసి చేసేది ఏదైనా ఉంటే మా శ్రద్ధ తీస్తుంది, అట్లా మా శ్రద్ధ కనబడది ఒక్కొక్కసారి.
మాకు కొంచెం
చూసుకోవడానికే జర వాడిని చూసుకోవడానికే నాకు అదే, నాకైతే మా ఇద్దరికి భయం అయ్యేది అదే, వాడు ఆడ ఎట్లా అనేది.
ఇంకా నేనన్నా ఒక్కోసారి ఇప్పుడు పోతే
ఆమెకు మెసేజ్ వాళ్ళు మనకు అడిగిన వాళ్ళకి ఏం మెసేజ్ పెట్టినంటే ఫస్ట్ చిన్న పిల్లలు ఉన్నారు, కిడ్స్తో అంటే పిల్లలతో ఆడికి రావడం కష్టమవుతుంది
తినవు.
హైదరాబాద్లో అయితే అని చెప్పి అన్నా నేను. సరే ఓకే అని వాళ్ళు అన్నారు. అన్న తర్వాత మళ్ళీ ఆలోచించుకొని ఇద్దరము ఏమన్నదంటే సరే ఉంటే ఉండదు ఒకసారి పోదాము, ఎప్పుడు ఎప్పుడు ఊకుంటే ఎట్లా, ఒకసారి అన్న పోయి చూద్దాము ఎట్లుంటుంది అనేది అని అన్నది అనమాట. మరి ఎట్లయితే మరి ఎట్లా వాడిని పట్టుకున్నాడు ఏంటంటే ఆడికి పోయినాక చూద్దాం వాడు ఏమైనా కీవో గీవో ఇస్తుంది ఫోన్ అన్న ఇద్దాం అన్నట్టు మాట్లాడింది.
ఇక ఫోన్ ఇస్తూనే ఉంటాం.
ఇక ఆడికి పోయినాక మా శ్రద్ధ ఉంటుంది, శ్రద్ధ అప్పచెప్పి వాడు మరి ఆడుకుంటారా మరి ఎట్లా. ఇక ఆడ నాకు అదే కొంచెం పంటే ఓకే అదృష్టం.
ఒకళ్ళు 12 అంటే 2-3 గంటలు అంటాడు. మళ్ళీ అక్కుండి అంటే 2-3 గంటలు అంటాడు. ఇక లేదంటే ఫోన్ చేయాల్సింది తప్పదు.
పోయేటప్పుడు అంటాడు ఎట్లయినా బండి మీద పోయేటప్పుడు అంటాడు, దిగగానే కదా చేస్తూనే ఉంటాడు వాడు, దిగగానే చేస్తాడు అట్లా ఎప్పుడైనా.
చూడాలి ఏమో అదే అదే టెన్షన్ ఉంది.
ఇల్లే పని. ఇంకోటి చెప్పాలంటే మా బట్టలు ఇట్లా కూడా అన్ని మా ఊరికన్నా ఉన్నాయి. మేము ఏం తెచ్చుకోము, ఓన్లీ డైలీ వేర్ తెచ్చుకున్నాము,
బట్టలు కూడా అన్ని మామూలు డెలివరీ వేసుకునేటివి తెచ్చుకున్నాము.
అవే తెచ్చుకున్నాము.
అన్ని కొత్త కొత్త ఫంక్షన్లకు గింక్షన్లకు పోయేటి ఏమీ తెచ్చుకోవాలి అసలు.
అన్ని బీరువాలో ఉన్నాయి.
ఇక ఆడికి పోయేటప్పుడు ఏదైనా ఉన్నా వేసుకోపోవాలి, ఉన్న దాంట్లో కొత్త ఉన్న దాంట్లో మంచిగా వేసుకొని పోవాలి.
ఇంట్లోనే వేసుకోవద్దు. ఇక నేనైతే నాకు చీర అయితే మొత్తానికి లేదు, నేను ఓన్లీ సన్న చీరలు ఉన్నాయి. మా అక్క తెచ్చుకున్నా. ఇప్పుడు పాలు కుట్టుకోవాలి, ఇంకా దాన్ని పాలు కుట్టుకోవాలి. సైజ్ సేమ్ వస్తుంది బ్లౌజ్ మాకు. ఇక పాలు కుట్టుకుంటా. మేమైతే పుష్టిగా మంచిగా తిన్నాము. తిన్నాక ఏం చేసినట్టే మళ్ళీ మొత్తం క్లీన్ అంటే మొత్తం బోలు తోమేసింది అనమాట. తోమి ఇలానే పెడతాయి, ఎందుకంటే నీళ్ళు మొత్తం ఉడుకుతాయి. ఉడికినాక తర్వాత రేపు పొద్దున్న దీని కింద వేసి నూకేస్తా దీంట్లో కిందికి. ఓకేనా? ఈరోజు ఇదే పని. నైట్ మా ఇంటికి ఉన్నప్పుడు అయితే నైట్ అసలు బోలు తోమాలంటే అసలు బద్దకంగా ఉండేది, అస్సలు తోమేదాని కాదు. సింక్ మొత్తం ఖాళీ. మా ఇంటికనే నిండు ఉండేది ఆ ఇంటికాడ. తర్వాత పల్లీలు అసలు మధ్యాహ్నం నానబెట్టిన, నైట్ ఉడకెట్టుకొని తిందామని చెప్పి. కానీ ఈ టెన్షన్కు ఎటు పోయిందో నాకు, రేపు పోవాలా ఎట్లా అసలు ఎట్లా ఏం కథ అని టెన్షన్కి మొత్తం పల్లీలు అయితే ఉడకట్టడం మర్చిపోయినా నేను అసలు. <laughs> ఇగో ఆరబోసిన రేపు పొద్దున ఉడకబెట్టుకుంటామని చెప్పి ఇక మిగతా అన్ని ఆ చిన్న చిన్న ఊసేసిన అన్ని బౌళ్ళు ఇలా పెట్టేసిన అనమాట. ఓవరాల్ కిచెన్ మాది ఇది ఇట్లా. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే చీరకు మా అక్క చీర తెచ్చుకున్నా అని చెప్పిన కదా, దీని చీరకు ఫాల్ వేయాలి నేను.
యాక్చువల్లీ ఇది ఏంటంటే మొన్న నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాను కదా మొన్న 1 వీక్ బ్యాక్, అప్పుడు మా అక్క వాళ్ళు కూడా చేయించుకున్నారు సేమ్. అయితే మా అన్న ఏంటంటే మా ఇద్దరికి సేమ్ తీసుకుంటుండు. అదేమో గ్రీన్ వస్తుంది కిందికి, మా అక్కకేమో ఈ కలర్ వచ్చింది, ఏంటిది కాఫీ కలర్ వచ్చింది. మీ మధ్యలో ఇద్దరికి సేమ్ ఉంటుంది. నాదేమో గ్రీన్ కలర్, మా అక్కదేమో కాఫీ కలర్, సేమ్ చీరే సేమ్ బ్లౌజులు. నాది లేదు కాబట్టి ఇక మా అక్క ఈయన ఉంటుంది గజ్వేల్లో. బావ పోయి సాయంత్రం తెచ్చిండు. ఓడి బియ్యం పోసుకున్న చీరకు ఏంటిది ఫాళ్ళు కొంగులు కుట్టారు కదా, కాబట్టి ఇప్పుడు కుట్టుకుందామని చెప్పి రెడీ చేసిన అనమాట. పిండేసిన ఇప్పుడు దాకా. ఇక మా వాళ్ళు వన్నారు, మా చీరలు వన్నారు, ఇక చిన్నోడు బావ శ్రద్ధ వన్నారు. నేనైతే మిషన్ కుట్టుకోవాలి. అయితే ఇంతకుముందు చెప్పినట్టు మా ఇంటికాడ అయితే నేను అస్సలు బోళ్ళు తోమేదాన్ని కాదు, ఈడ బోళ్ళు తోముతున్నా అని చెప్పిన కదా. ఎందుకంటే చెప్పన్నా, మా ఇంటికాడ అయితే చిన్న ఇల్లు కాబట్టి గంట లోపు అంటే 6 లేసినాక 7 లోపు ఆకిలి ఇల్లు బోళ్ళు అన్నీ అయిపోవు, స్నానం కూడా అయ్యింది. కానీ ఈడేందంటే చెప్పన్నా, పెద్ద ఇల్లు కాబట్టి నైట్ బోళ్ళు తోమి పడుకుంటేనే పొద్దున్న లేస్తే గంట సేపు అవుతుంది. బయట నూకి వరండా నూకి ఇల్లు నూకేసరికి గంట సేపు టైం పడుతుంది. ఆ గంటలో మా ఇంటికాడ ఇల్లు నూకుదును, బోళ్ళు తోముదును, స్నానం అన్ని ఛాయ్ దగ్గరకు వచ్చేదాన్ని. పెద్ద ఇల్లు ఉంటే మస్తు పని అవుతుంది, మస్తు ఆరాం ఆరాం అయిపోతుంది. ఈడికి వచ్చినప్పటి నుంచి పని చేయడానికి నాకైతే పెద్ద ఇల్లు ఉంటే మంచిగా ఉండు అనిపించేది. ఇప్పుడు ఏమో పెద్ద ఇల్లు ఉంటే అబ్బా పని ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది అనమాట. ఏడ దుమ్ము అనే ఉంటుంది కదా, నూకకుంటే మళ్ళా నూకాలి. వరండా నూకైతే పెద్ద ఉంది, ఈడికి లాన్ దాకా నూకుడు అవుతుంది. మా ఇంటికాడ సీసీ రోడ్ కాబట్టి గిట్ట గిట్ట నూకి ఆయనతో ఒక ఏంటిది బకెట్ వాటర్ చల్లి ముగ్గేసి వచ్చేదాన్ని. ఆడ బయటనేమో కొంచెం సీసీ లేదు, ఇక కొంచెం మామూలుగా వెళ్తా కానీ రోజు నూకి చల్లేసరికి గంట అవుతుంది. అందుకే రోజు నైట్ బోళ్ళు తోమెట్టే పడుకుంటున్నాను రోజు. ఇక లేవంగానే ఓన్లీ బయట వరండా ఇల్లు స్నానం చేసి చాయ్ తాగుతా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు ఇంకోటి చెప్పాలంటే మర్చిపోయినా, అసలు నేను అనుకున్న ముందు రేపు మర్చిపోయినా. అయ్యో, చెప్తాను. యాక్చువల్లీ మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచిరని చెప్పినా నేను, అది fake ఏమో అని నాకు ఇంకా అంత డౌట్ వచ్చింది అనమాట. బావనేమో fake ఏం కాదు, అది వాళ్ళు పెట్టిన ఇన్స్టా ఉంది కదా, వాళ్ళు ఓపెన్ చేస్తే వాళ్ళే ఉంది. నాకెందుకో ఫేకా ఫేక్ అని భయం అవుతుంది. పోతే బస్ కిరాయి ఏంటి కారు కిరాయి వాయే మనది వాయే అనిపిస్తుంది. బావ అయితే fake అయితే అట్లా పెట్టరు. కానీ వారు ఫోన్ నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే ఫోన్ చేయలేదు, ఫోన్ చేసి ఇట్లా ఏం మాట్లాడలేదు అంటే బావ ఏమంటాడు అంటే ఫోన్ కూడా ఏం చేయరు, మామూలుగా ఇట్లా మెసేజ్ ఇట్లా పెడతారని చెప్పిండు అనమాట. మాకు ఇన్స్టాలో పెట్టి తర్వాత వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, వాట్సాప్లో మెసేజ్ చేసిర్రు, ఇన్స్టాలో వాట్సాప్లో మెసేజ్ చేసిర్రు అనమాట. ఏ టైంకి వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వీలవుతుంది మీకు, ఏ టైం వీలవుతుంది, ఎంతమంది వస్తారు ఇట్లా అని పెట్టిర్రు. బావ అయితే అన్నిటికి రిప్లై ఇచ్చిండు. నాకైతే రేపు పోయి ఇంటర్వ్యూ చేసేదాకా నాకు ఫేకా రియల్ అని కొంచెం బెక బెకనే ఉందన్నమాట. మధ్యాహ్నం కూడా కుట్టేటప్పుడు అదే ఆలోచించిన నేను. బావ అయితే అంటుండు, నీకు పోదు మైండ్, ఇక రేపు ఇంటర్వ్యూ ఇచ్చినా కానీ నీకు మళ్ళీ fake అంటావు ఏమో అంటావు అని తిడతా ఉన్నాను. ఇక చూడాలి మరి ఫేకా నిజమా ఏంది ఏం కథ అని రేపు వీడియో చూడుర్రి. రేపు పొద్దున లేచినప్పటి నుంచి నేను ఏం పని చేస్తాను అని చెప్పి ఇప్పుడైతే బోళ్ళు తోమేసిన కదా నేను, అది పొద్దున ఏమేమి పని చేస్తాను రేపు మార్నింగ్ నుంచి మేము పోయేంత వరకు వీడియో తీస్తాము. పోయినాక ఫేకా రియలా కూడా ఏం చెప్తా.
ఏమో నా మైండ్కు ఇట్లా కొడుతుంది మరి. మ్యాక్సిమం నా మైండ్ కొట్టి అన్ని అంటే నిజమవుతాయి. కానీ ఇది ఒక 50% ఏమో నిజం అనిపిస్తుంది, ఒక 50% ఏమో అబద్ధం అనిపిస్తుంది. ఇక చూడాలి. బావ అయితే రియల్ అంటారు, నేనేమో కొంచెం fake లెక్క అనిపిస్తుంది. చూడాలి.
అది పోయినాక తెలుస్తుంది.
Fake అంటే ఏం లేదు, మళ్ళీ మా ఇంటికి వస్తాం, ఏముంది. ఓకేనా? బాయ్ అందరు, గుడ్ నైట్.